కొంతమందికి భారం ఉంటుంది, కొంతమందికి భారం ఉండదు. కొంతమందికి చక్కగా మాట్లాడగలరు, పాడగలరు, ఎదుటి వాళ్ళకి వివరించి చెప్పగలరు, కానీ నాలుగు ఆత్మలు రక్షిద్దామన్న భారం ఉండదు. కొంతమంది మాట్లాడలేరు, పాడలేరు, చక్కగా వివరించి చెప్పలేరు, కానీ వాళ్ళ గుండెల్లో భారం ఉంటుంది. దేవుడు ఎవరిని వాడుకుంటాడు? ఈ పండితులను వాడుకుంటాడా? భారం ఉన్న వాళ్ళని. అర్థమైందా? రెండు, అసమర్థుడు అన్న నీ చేతనే, పనికి రావు అన్న నీ చేతనే రాజులను శాసించే దండం కలిగిన ఫరోని కూడా శాసించే దండముగా దేవుడు నిన్ను మార్చగలడు అనేది ఒకటి. రెండవది, గుండెల్లో భారం ఉంటే నీకున్న ఆ కొంచెములో నుండే అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను చెయ్యగలడు అనేది రెండు. మూడో, ఒక్క రోజుకి పట్టెడు పిండి కొంచెము నూనె, కానీ దైవజనుడికి పెట్టాలన్న ఆశ ఉంది, కానీ నా దగ్గర లేదే. అమ్మా నీళ్ళు అవుతున్నాయి, దప్పిక అవుతుంది అంటే తెస్తానయ్యా దైవజనుడా, నీళ్లు తెస్తానని వెళ్ళింది పాపం. ఆ చేత్తోనే ఒక చిన్న అప్పం చేసుకుని రమ్మ, ఆకలిగా ఉందన్నాడు. దైవజనుడా, నీకు ఆహారం పెట్టాలని నాకుండదా? తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె, నేను నా కుమారుడు చావక మునుపు వాటిని వండుకుందామని పుల్లల కోసం వచ్చాను. నీళ్ళైతే అందుబాటులో ఉన్నాయి, కానీ ఆహారం నాకు నా బిడ్డకే సరిపోయిన ఆహారం, అందులోనే ఒక చిన్న అప్పం చేసుకునిరా. మనసులో సిద్ధపడిపోయింది, సరే చేసేదేమో. కానీ దేవుణ్ణి దైవజనుల్ని ప్రేమించే ఆ తల్లికి దేవుడు ఏమన్నా తక్కువ చేశాడా? దేవుణ్ణి దైవజ దేవునిని దేవుడి సేవకుల్ని ప్రేమించే ఆ తల్లికి దేవుడు తక్కువ చేయలే. తనకే ఫుడ్డుకు లేని ఆమె ఇంటి నుండి కరువు కాలం తీరేంత వరకు దైవజనుని సమృద్ధిగా పోషించేటట్టు చేశాడు ఆమె ద్వారా దేవుడు. కాదంటారా? ఆమె గుండెల్లో ఉంది, దేవుని పట్ల ప్రేమ ఉంది, దైవ సేవకుల పట్ల ప్రేమ ఉంది. కానీ తన ఇంట ఏమీ లేదు, తనకే లేదు. కానీ తన ఆశను చూశాడు దేవుడు. మళ్ళీ చాలామంది విధవరాండ్రు ఉన్నారు ఆ ప్రాంతంలో. ఇశ్రాయేల్లో కూడా చాలామంది, ఎక్కడ ఎవరికి ఎవరి దగ్గర పంపిలా, దేవుణ్ణి దేవుని సేవకులను ప్రేమించి గౌరవించేటువంటి ఈమె దగ్గరికి పంపించాడు. దేవుడు ఆమెకు తక్కువ చేశాడా? ఒక పూట చిన్న అప్పం చేసి పెట్టడానికి గతి లేని ఆమె చేత కరువు కాలం తీరేంత వరకు దైవజనుడికి రోజు రొట్టెలు వండి పెట్టేటట్టు చేశాడు దేవుడా.
మనసు ఉంటే, ఆ మమత ఉంటే ఏదో ఒక దారి దేవుడు చూపిస్తాడు. గుండెల్లో ఉండాలి అది. దేవుని పట్ల, దైవ సేవకుల పట్ల ఖచ్చితంగా దయ చూపుతాడు దేవుడు. ఆయన అన్యాయస్తుడు కాదు. మీ దగ్గర ఏమైనా కలదా ఈ ప్రజలకు పెట్టడానికి? నాకు తెలిసి మిగిలిన ప్రజల్లో చాలామంది దగ్గర కొద్దో గొప్ప ఉండి ఉండొచ్చు, కానీ ఎవరు ముందుకు రాలా. ఎవరు వచ్చారో తెలుసా? ఒక చిన్న బాబు వచ్చాడు. చిన్న బాబు, నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి అన్నాడు. వెంటనే యేసుప్రభు ఏమన్నాడు? ఐదు రొట్టెలు రెండు చేపలా? ఆడంటే పిల్లోడు తెచ్చాడు అనుకో ఆంద్రేయ, నీకాడు మైండ్ పని చేయట్లే. ఐదు రొట్టెలు రెండు చేపలు, ఇక్కడే ఐదు వేల మంది పురుషులు ఐదు వేల మంది ఉన్నారే, స్త్రీలు ఇంకా మించి ఉన్నారే, పిల్లలు ఉన్నారే, మొత్తం పది పన్నెండు వేల మంది కనపడుతుంటే ఐదు రొట్టెలు రెండు చేపలా? ఆడంటే పిల్లోడు, ఆడికి మైండ్ లేదు, నువ్వు ఎట్ట తెచ్చావు అన్నాడా? అన్నాడా? నీ దగ్గర ఏమైనా కలదా అని అడిగితే ఇదిగో నా దగ్గర ఇది ఉంది అని విశ్వాసంతో వచ్చిన వాడు బాలుడు అండ్ చిన్న ఆహార వస్తువులు తెచ్చాడు, కొద్దివి చాలు. నీ దగ్గర ఉందా అంటే ఇదిగో ఉందని తీసుకొచ్చావు చూడు, చాలు దా అని దాన్ని ఆశీర్వదించి విరిచి ఇక ఆయన గంపలుగా అవి ఇచ్చి పంపిస్తూ ఉంటే అందరినీ పంక్తులు పడ కూర్చోబెట్టడని వరుసగా కూర్చోబెట్టి, యేసయ్య ఏది చేసినా ఒక క్రమం ఉంటుంది, పిచ్చి పిచ్చిగా చేయడు. మనోళ్ళు కానీ హెలికాప్టర్లు పులిహోర పొట్లాలు వేసినట్టు చేయడు. దేవునికి స్తోత్రం. ఓ పద్ధతి, ఓ విధానం, చక్కగా పంక్తులు పడ కూర్చోబెట్టి వరుసగా అందరికి వడ్డించుకుంటూ వెళ్తే ఐదు రొట్టెలు రెండు చేపలేనా? ఇంకెవరన్నా ఇంకా పది రొట్టెలు తెచ్చి ఇచ్చారా? బాయ్ చెప్పండి. ఉత్పత్తి అయినదంతా అందులోంచే ఉత్పత్తి అయిందా? ఇంకెక్కడి నుంచి అన్నా ఇంకో కొంతమంది నాలుగు బస్తాలు రొట్టెలు ఏమన్నా తెచ్చారా? పెద్దగా చెప్పండి. అంటే ఇప్పుడు ఎన్ని వేల మందికి కడుపులు నింపింది ఐదు రొట్టెలు రెండు చేపలే, అందులోంచి ఉత్పత్తి అయినాయే. నీ దగ్గర ఉన్నది ఐదు రొట్టెలు రెండు చేపలు అంతే అయి ఉండొచ్చు. అదే ఎంతమంది ఆత్మీయ ఆకలైనా భౌతిక ఆకలైనా తీర్చడానికి సరిపోయేటట్టు నా దేవుడు చెయ్యగలడో చెయ్యగలడో. అయితే నీ భారం, ఆ పిల్లాడి గుండెల్లో భారం ఏంటో తెలుసా? ఆడి కడుపు నింపుకుందామన్న భారం కాదు, ఆడ ఆహారాన్ని కూడా ఏసైకి ఇచ్చేది పది మందికి అందేటట్టు చేయాలనే భారం వాడిది. అందుకే వాడు ముందుకు వచ్చాడు.
నేను దేవుని ముందుకు వచ్చి దేవుని వాక్యం ప్రకటించేటప్పుడు నేను అదే ఫిక్స్ అవుతాను. నేను నేను బాగా పాండిత్యం సంపాదించి మంచి పండితుడినయ్యి, పెద్ద మొనగాడినయ్యి, పెద్ద తోపునయ్యి ఏదో సాధించాలని రాలా. ఒక పక్క దేవుని వాక్యం చదువుకుంటా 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 దేవుడు అవగాహన కల్పించినవన్నీ బిడ్డలకు నేర్పుకుంటా నేర్పుకుంటా నేర్చుకుంటా నేర్పుకుంటా నేర్చుకుంటా నేర్పుకుంటా ఇప్పటికీ నేర్చుకుంటానే ఉన్నాను, నేర్పుకుంటానే ఉన్నాను బిడ్డలకి. దేవుడు అందిస్తానే ఉన్నాడు. జీవజల ప్రవాహంలాగా దేవుడు తన వాక్కును పంపిస్తానే ఉన్నాడు. ఒకేసారి బస్తాలు బస్తాలు దాచిపెట్టలా. ఒక పక్క నుంచి దేవుడు ఇచ్చింది పంచుకుంటా వస్తుంటే మళ్ళా దేవుడు సమకూరుస్తా ఉన్నాడు. ఏందనుకున్నా యేసయ్య అంటే ఆ ఐదు రొట్టెలు రెండు చేపలే, ఆ ఉన్న కొంచెంలో నుంచే వచ్చే అంతమందికి పది పన్నెండు వేల మంది ఉండరు. స్త్రీలను పిల్లలను గాక పురుషులు ఐదు వేల మంది. అంటే స్త్రీలు పిల్లలు కూడా మొత్తాన్ని కలిపితే పది పన్నెండు వేల మంది. ఇన్ని వేల మందికి ఆడ ఐదు రొట్టెలు రెండు చేపల నుంచే వచ్చింది ఉత్పత్తి. నీ దగ్గర ఉన్న సామర్థ్యం కొంచెమే అయి ఉండొచ్చు, నీ కలిగి ఉంది కొంచెమే అయి ఉండొచ్చు. ఆ కొంచాన్ని నువ్వు ఇతరుల కోసం దాతృత్వంతో, త్యాగబుద్ధితో, భారంతో పంచడానికి ఇష్టపడినప్పుడు, ఇవ్వటానికి ఇష్టపడినప్పుడు, సహాయపడటానికి ఇష్టపడినప్పుడు తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదం అందులో నుంచి వస్తానే ఉంటది, వస్తానే ఉంటది, వస్తానే ఉంటది.
ఉంటది, వస్తానే ఉంటది, వస్తానే ఉంటది.
ఖాళీ అన్నమాట ఉండదు దేవుని బిడ్డకి.
ఖాళీ అన్నమాట ఉండదు, ఖాళీ అన్నమాట ఉండదు.
దేవుని బిడ్డకి భారం నా కడుపు నింపుకోవటం కాదు, నలుగురు కడుపులు నింపాలి. నేనొక్కడిని బతికి బాగుపడటం కాదు, నలుగురిని బతికించాలి, నలుగురిని బాగు చేయాలి. నా కుటుంబం ఒకటి బాగుంటే కాదు, నా కుటుంబంలాగా నాలుగు కుటుంబాలు పచ్చగా ఉండాలి. ఈరోజు విజయవాడలో ఉన్నోళ్ళే సగం మంది క్షేమంగా ఉన్నవాళ్ళు తమ ఆహారాన్ని తీసుకెళ్ళి వాళ్ళని వాళ్ళకి వాళ్ళకి పెడితే ఎంత బాగుండండి. పెడుతున్నారు, కొంతమేర పెడుతున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా చైతన్యం పొంది మాకు ఉంది కదా ఆహారం, ఈ ఆహారంలో కొంత తీసుకెళ్ళి సాటి వాళ్ళకి పెడతాం. ఎంత దీనంగా తీసుకుంటారో చూడండి. వాళ్ళని చూస్తుంటే నేను ఏడ్చుకున్నానండి, నేను హెచ్చులకు చెప్పట్లేదు, నా గుండె బరువెక్కిపోయింది. అయా అయా ఏదన్నా మైనపోతే ఏదన్నా అయా క్యాండిల్ దొరికితే వేయండి అయ్యా, క్యాండిల్ వేయండి అయ్యా, ఒక అగ్గిపెట్టి వేయండి అయ్యా, లైట్ లేదా, దీపం లేదయ్యా, పిల్లల్ని పెట్టుకొని పసిబిడ్డలు చీకట్లో ఉంటున్నావయ్యా అని.
మనకున్న దానిలోనే ఈ ఒక్క వైపరీత్యంలో హెల్ప్ చేయటమే కాదు, ఇరుగు పొరుగులకి ఎప్పుడు సాయం చేసే మనసు అనేది ఎంత మంచి మనసు అండి. తమకున్న దానిలోనే నలుగురికి చేయి జాపి పెట్టి నలుగురిని తృప్తిపరచగలిగే జీవితం. తనకున్నంతలోనే నలుగురికి ఆత్మీయ ఆహారం పెట్టచ్చు, భౌతిక ఆహారం పెట్టచ్చు. దేవుడు కొదువు చేయలేదండి. దాచిపెట్టుకొని మూసిపెట్టుకుంటే నా బతుకు అక్కడే ఉండేదేమో. రెండు కేజీల ఆహారం వండటం దగ్గర నుంచి మొదలుపెట్టాం, మాకే లేదు అప్పుడు. మా అమ్మకి చెప్పాను నేను, అమ్మ వేరే ఊరు నుంచి వచ్చినట్టున్నారు, ఓ పది మంది దాకుంటారమ్మా, అంత అన్నం వండి పెడితే బాగుండేమో అంటే ఆ ఉన్నదానిలోనే రెండు కేజీల ఆహారం వండారు. మొదటిసారి వండిన ఆహారం రెండు కేజీలు. ఇప్పుడు ఈరోజు వారానికి వచ్చి యాభై అరవై, నెలకు వచ్చి యాభై అరవై క్వింటాలు వండుతూ ఉన్నారు. రెండు కేజీలు ఎక్కడా, యాభై అరవై క్వింటాలు ఎక్కడా? మళ్ళా ప్రజలకు పంచే పంచంగా, ఇచ్చేవాళ్ళకి దేవుడు హెల్ప్ చేసేవాళ్ళకి చేయంగా అచ్చంగా వండి పెట్టేయి. అన్యాయస్తుడు ఆయన. దాచిపెట్టుకొని మూసిపెట్టుకుంటే అది అక్కడే ఉంటుంది, అంతే ఉంటుంది. ధారాళముతో దాతృత్వంతో దేవుని ప్రేమించి ప్రజల్ని ప్రేమించి కుటుంబానికి కూడా అదే నేర్పుకోవాలి. రేయ్ పిల్లలకు కూడా అదే నేర్పాలి. మనం తిని మనం బతికింది బతుకు కాదురా, మనకున్నా లేకపోయినా ఉన్నదానిలో నలుగురికి సాయం చేసే బుద్ధి చూసావా, అది గొప్ప మనసురా, అది దేవుడు దీవించే మనసురా. రేయ్ అమ్మాయి కూతురా, అరే కొడుకా, ఈ బుద్ధి మంచిదిరా, గుర్తుపెట్టుకోండి అని తల్లిదండ్రులారా నేర్పుకోండి పిల్లలకి. మనకున్న దానిలో చూసుకొని దానిలో మురుసుకొని దాచిపెట్టుకొని కొప్పేసుకొని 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 బతకడం కాదు. ఆ దరిద్ర బతుకది. ఆ దరిద్ర బతుకు ఆశీర్వాదం లేని బతుకది. ఆశీర్వాదకరమైన బతుకు ఏంటో తెలుసా? మన కడుపులు నింపుకోవడమే కాదు, పది మంది కడుపులు నింపాలి అనే మనస్సు ఆశీర్వాదకరమైన మనస్సు.
మనస్సు ఆశీర్వాదకరమైన మనస్సు.
సంతానాన్ని కూడా నేర్పుకోండి ఈ మనస్సుని.
సంతానాన్ని కూడా నేర్పుకోండి ఈ మనస్సుని.
దేవుడు అన్యాయస్తుడు కాడే. పది మందికి ఇచ్చే నీ చెయ్యి ఇవ్వలేని స్థితిలోకి ఆగిపోయిందనుకో, పరీక్షించాడు అనుకో, ఒకరోజు నువ్వు పట్టజాలనంతగా నీ చేతులు నింపుతాడు ఆయన. నువ్వు పట్టజాలనంతగా నీ చేతులు నింపుతాడు. ఇది నిండి పొర్లిపోయేటట్టు నింపుతాడు ఆయన. దేవుని ముందు కూర్చొని ఏడు లేకపోతే కూర్చొని ఏడు, నా ప్రభువా నేను తిని పది మందికి పెట్టేదాన్ని, పది మందికి పెట్టేవాడిని. ఏంది ప్రభా నాకే లేకుండా ఆగిపోయింది ఏంది తండ్రి?
నా కోసం కాదు, పది మంది కోసం నాకు ఆహారం ఇవ్వు. నేను తిని సంతోషం వెతుక్కునేదానికంటే పది మందికి పెట్టడంలో నా సంతోషం ఉంది ప్రభువా. అది నా చేతుల ద్వారా జరగకపోతే నాకు చిరాగ్గా ఉంది ప్రభువా. నాకు తెలియదు ప్రభువా, పది మందికి సాయం చేసేటట్టు నా చేతులు నింపమని ఏడు దేవుని ముందు కూర్చొని. నా దేవుడు ఖచ్చితంగా ఆయన పిడికిళ్ళు విప్పి నీ చేతులు పొర్లిపోయేటట్లు నింపుతాడు ఆయన. ఆ గుండె పుట్టాలి, ఆ గుండె పుట్టాలి మనకు, అలాంటి మనసు పుట్టాలి. అది లైఫ్. నీకున్నంతలోనే. నేను ఎక్కడో అప్పులు తెచ్చి ఎక్కడో ఇంకొకటి తీసుకో ఇంకొక దగ్గర తీసుకొచ్చి చేయమని చెప్పట్లా. ఇప్పుడు మన కలిగి మన కలిగి ఉన్న దానిలో తీసుకెళ్తాం. ఎవరో ఇస్తారు, ఎవరో చేస్తారు, ఎవరో దయ చూపుతారు, ఎవరో ధర్మం చేస్తారని నేను చేయట్లే ఈ పనులన్నీ. నా చేతికి దేవుడు ఇచ్చింది ఇచ్చినట్టు ఆవంతులో ఖర్చు పెడతా ఉన్నాను, వాడుతా ఉన్నాను. అయిపోయిందిరా అనుకుంటే మళ్ళీ దేవుడు సహాయం చేస్తా ఉన్నాడు, వస్తా ఉంది. నేను ఎవరి దగ్గరికి పోవాలా, ఎవరిని చేతులు చాపి దేహని అడగలా, ఎవరి ఎవరి దగ్గర నేను ముష్టెత్తలా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మోకాళ్ళేసి ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుతాను. సంఘం బాధ్యత కనుక సంఘం అవసరాలకు సంఘానికి చెప్తానంతే. దేవునికి స్తోత్రం. దేవుడు తక్కువ చేయకుండా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఉన్నంతలో ఎదుటి వాళ్ళకి సహాయం చేయటానికి దేవుడు కృప చూపుతానే ఉన్నాడు. అనేక మందిని దేవుడు కదిలిస్తానే ఉన్నాడు.
చూపుతానే ఉన్నాడు. అనేక మందిని దేవుడు కదిలిస్తానే ఉన్నాడు.
ఉన్నదానిలోనే బ్యాలెన్స్ చేసి ఓవర్ యాక్షన్ చేయకుండా, అధికమైన ఖర్చులు పెట్టకుండా, హడావుళ్ళు చేయకుండా, అన్ని ఉన్నదానిలో సింపుల్ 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 సింపుల్గా చేసి కొంత మిగిలిచ్చి కొంత ప్రజలకు పెట్టి చేస్తా ఉన్నా. ఉన్నదానిలోనే దీవిస్తాడు దేవుడు. దేవుని పిల్లలంగా మన సైకాలజీ మాత్రం ఇలానే ఉండాలి. దాచిపెట్టుకొని మూసిపెట్టుకొని వాళ్ళు చేస్తే చచ్చారు మనం చేస్తాం, లేకపోతే మనం దాచిపెట్టుకుందాం మూసిపెట్టు అనేటట్టు ఉండకూడదు. పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తిగా, ఒక దేవుని సంబంధిగా, ఒక దేవుని ఆత్మ కలిగినటువంటి బిడ్డగా, ఒక దేవుని ఆత్మ కలిగిన స్త్రీగా, దేవుని ఆత్మ కలిగిన పురుషుడిగా మన మనసు ధారాళమైన మనసు, దాతృత్వంతో నిండిన మనసు, దయగల మనసై ఉండాలి. అది నా యేసయ్య మనసు, అది నా యేసయ్య మనసు.
ఉండాలి, ఉండాలి.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కృప చూపుతాడు. ఈరోజు మనకున్న దానిలో మనం హెల్ప్ చేద్దాం, మనకున్న దానిలో మనం సాయం చేద్దాం, మనకున్న దానిలో మన మనకి మన ప్రజలకి తోడ్పాటు అందిద్దాం. ప్రార్థన కూడా చేయాలి. అయ్యా నాకు ప్రకటించడం రాదయ్యా, ప్రార్థించు, ప్రార్థించు. ప్రార్థించడానికి ఏం పాండిత్యాలు అవసరం లేదుగా. నీకు మాటలు కూడా రాకపోతే కూర్చొని ఏడు ప్రజల కోసం, దేవుని పాదాలు పట్టుకొని ఏడవు అమ్మా. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో తెలియదు ఆయనకి.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో తెలీదా? నీ పిల్లలు ఏడిస్తే ఎందుకు ఏడుస్తున్నారో తెలీదా? వాడికి పుస్తకాలు కావాలో, స్కూల్ ఫీజు కావాలో, వాడికి పెన్ను కావాలో, వాడికి జామెంట్రీ బాక్స్ కావాలో, లేకపోతే ఇంకొకటి కావాలో, ఇంకొకటి ఏం దేనికోసం ఏది అడిగి నిన్ను ఏడుస్తున్నాడో తెలీదా? కొంతమంది పిల్లలు ఏడుస్తూ ఉంటారు ఒక పక్కన కూర్చొని, తల్లులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నేను వెళ్ళాను అనుకో, వాడు ఏడుస్తా కనపడతాడు, నాకు వెళ్ళి చూసి ఇంకొంచెం పెద్దగా ఏడుస్తాడు. ఏమ్మా ఎందుకు వాడు ఏడుస్తున్నాడు ఏందమ్మా అంటే, వాడా వాడు అంతేలేనయ్యా, కూర్చో నువ్వు కూర్చో. ఎందుకు ఏడుస్తున్నాడు వాడు? ఏడుస్తాడు అంతేలే వాడు అంటే ఈమెకు తెలుసు వాడు ఎందుకు ఏడుస్తున్నాడో. నీ బిడ్డ ఏడిస్తే ఆ ఏడుపు ఎందుకో తల్లి నీకు తెలియదా? తండ్రి నీకు తెలియదా? అట్లాగే మనం దేవుని ముందు కూర్చొని నాకు మాటలు కూడా రావట్లేదు దేవా, నశించిపోతున్న ఆత్మలు నశించిపోతున్నారు ప్రభువా, అయ్యో ప్రజలు ఇలా అయిపోతున్నారు ప్రభువా అని దేవుని పాదాల దగ్గర కూర్చొని నువ్వు ఏడుస్తా కూర్చున్నప్పుడు అంతకు మించిన గొప్ప ప్రార్థన ఇంకొకటి లేదు. నీకోసం నువ్వు, నా కోసం నేను ఏడవటం కాదు. నీకోసం నువ్వు, నా కోసం నేను, మన బాధల కోసం మనం ఏడవటం కాదు. అది అల్లాడిపోతున్న ఆత్మల కోసం, ఆక్రందిస్తున్న ఆత్మల కోసం, అగ్నిగుండానికి పరిగెత్తుతున్న ఆత్మల కోసం. ఈరోజు పట్టెడు అన్నం కోసం అంత పోరాటం జరుగుతుందంటే, రేపు అగ్ని ఆరని పురుగు చావని అగ్నిగుండంలో పడితే వాళ్ళ గతేమిటి? ధనవంతుడు లేదు, భేదవాడు లేదు, మీ కళ్ళ ముందు కనపడుతుంది కదా. పట్టెడు అన్నం కోసం, ఆ బురదలో పడ్డ అన్నం కోసం ఎంత కొట్టుకుంటున్నారు. ఇంతకంటే భయంకరమైంది కదా అగ్నిగుండం. దానిలో పడితే వాళ్ళ గతి ఏంటి? దేవుని ముందు కూర్చొని, దేవా భయంకరమైన పరిస్థితుల్లో నశించిపోతున్నారు దేవా, నిన్ను ఎరుగక నశించిపోతున్నారని నువ్వు ఆ ఒక్క పాయింట్ ఎత్తి కూర్చొని నువ్వు ఏడిస్తే అంతకు మించిన గొప్ప ప్రార్థన ఇంకొకటి లేదు. దాన్ని గొప్ప ప్రార్థనగా నా దేవుడు తీసుకుంటాడు. ఆ కన్నీళ్ళను తన బుడ్డిలో దాచుకుంటాడు. ఆ కన్నీటికి ప్రతిగా కొంతమందిని దర్శిస్తాడు. అలా నా కోసం ఎంతమంది ఏడ్చారో, ఎంతమంది కన్నీటి ప్రార్థనను ఆధారం చేసుకొని ఆ రాత్రి నన్ను దర్శించాడో నా దేవుడు. నీ కన్నీళ్లను ఆధారం చేసుకుని ఎంతమందిని దర్శిస్తున్నాడో నీకేం తెలుసు? రేపు అక్కడ వచ్చింది లెక్క. గుండెల్లో భారం ఉండాలి బిడ్డ. ఒక క్రైస్తవ బిడ్డగా మన కోసం మనం బతికేది బతుకు కాదమ్మా. ఒక క్రైస్తవ బిడ్డగా మన కోసం మనం బతికేది బతుకు కాదు. ప్రజల కోసం, సమాజం కోసం, ప్రభువు కోసం మనం బ్రతకాలి. ఎవరు అట్ట చేస్తే నాకెందుకులే, మనం బాగా గుట్టుగా బతుకుదాం అనుకునేది కాదు. దావీదులాగా మిగిలిన సైన్యం వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవడానికి, వాడు అమ్మ అంత పొడుగున్నాడని వాళ్ళ ప్రాణాలకు వాళ్ళు కాపాడుకోవడానికి రాజుతో సహా దాక్కున్నారు. కానీ తన ప్రాణాన్ని పణంగా పెట్టడానికి ఇష్టపడ్డాడు దావీదు. అందుకే ఇశ్రాయేలుకు కాపరయ్యాడు, రాజు అయ్యాడు.